ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవ్ పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్. అది అందరికీ కూడా తెలుసు, సినిమా ఫీల్డ్లో అందరికీ తెలుసు, అది ఓపెన్ రహస్యము.
హీరోయిన్లు అక్కినేని కుటుంబం నటి సమంతపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై టాలీవుడ్ భగ్గుమంది. నాగ చైతన్యతో విడాకులు తీసుకుని గుట్టుగా బతుకుతున్న సమంతని తెలంగాణ రాజకీయాల్లోకి లాగి సినీ రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు రేపారు కొండా సురేఖ. మంత్రి హోదాలో ఉంటూ ఆమె చేసిన హేయనీయమైన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఇటీవల మెదక్లో జరిగిన ఓ కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖకు ఎంపీ రఘునందన్ రావు నూలు పోగులు దండ వేశారు. దానిని బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ట్రోల్ చేసింది. ఇదే అంశంపై కేటీఆర్, హరీష్ రావుపై కొండా సురేఖ మండిపడ్డారు. ఆ ఘటనపై హరీష్ రావు స్పందిస్తూ క్షమాపణ చెప్పారు. కేటీఆర్, కొండా సురేఖ మధ్య జరుగుతున్న మాటల యుద్ధంలో చైతన్య, సమంత పేర్లు రావడంతో దుమారం చెలరేగింది. అంతేకాదు, హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ల జీవితాలతో కేటీఆర్ ఆడుకున్నారని, సమంత కోసం కేటీఆర్ అక్కినేని కుటుంబాన్ని బ్లాక్మెయిల్ చేశారని, ఆమె వినకపోవడంతో విడాకులు ఇప్పించారంటూ సురేఖ బాంబు పేల్చారు. అంతేకాదు, కేటీఆర్ వల్లే రకుల్ ప్రీత్ సింగ్ ఇండస్ట్రీకి దూరమై వేరే పెళ్లి చేసుకుందని, చాలామంది హీరోయిన్స్కి డ్రగ్స్ అలవాటు చేసిందే కేటీఆర్ అంటూ తీవ్ర ఆరోపణలు చేసింది కొండా సురేఖ. సురేఖ చేసిన కామెంట్స్పై అటు బీఆర్ఎస్ నేతలతో పాటు ఇటు సినీ ప్రముఖులు నిప్పులు చెరిగారు. ఇప్పటికే కొండా సురేఖ నోరు అదుపులో పెట్టుకోకపోతే నాలుక చీరేస్తాం ఖబర్దార్ అంటూ బీఆర్ఎస్ నేతలు హెచ్చరించారు. అటు క్షమాపణ చెప్పాలంటూ కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించారు. ఇరవై నాలుగు గంటల్లోగా ఆధారాలు చూపించకపోతే పరువు నష్టం దావా వేస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు మంత్రి కామెంట్లపై సినీ పరిశ్రమ స్పందించింది. మీ రాజకీయాల కోసం మా జీవితాలతో ఆడుకోవద్దంటూ సినీ పెద్దలంతా మంత్రికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మీ ప్రత్యర్థులను విమర్శించడం కోసం రాజకీయాలతో సంబంధం లేని మమ్మల్ని లాగుతారా అంటూ హీరో నాగార్జున నిప్పులు చెరిగారు. కొండా సురేఖ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని నాగార్జున డిమాండ్ చేశారు. సురేఖ చేసిన వ్యాఖ్యలపై ఊరుకునేది లేదని, ఆమెకు లీగల్ నోటీసులు ఇచ్చి చట్టపరంగా పోరాడతామని నాగార్జున చెప్పారు. కొండా సురేఖ దెయ్యం పట్టినట్లుగా రాక్షసంగా మాట్లాడుతున్నారంటూ అమల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, మిస్టర్ రాహుల్ గాంధీ మీ నేతలను అదుపులో ఉంచుకోవాలంటూ స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు అమల. మీ మర్యాదను కాపాడుకోవాలనుకుంటే సురేఖతో క్షమాపణలు చెప్పించాలని అమల డిమాండ్ చేశారు. నాగార్జున ట్వీట్తోనే రీపోస్ట్ చేసిన నాగచైతన్య సురేఖ వ్యాఖ్యలు అబద్ధమంటూ ట్వీట్ చేశాడు.
ఇండస్ట్రీలో పనిచేసే ఓ మహిళ గురించి ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తారా? మీ రాజకీయం కోసం మా జీవితాలను బజారున పెడతారా అంటూ సురేఖకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది సమంత. కొండా సురేఖ చేసిన కామెంట్లపై తొలుత ప్రకాష్ రాజ్ స్పందించారు. సినిమాల్లో నటించే ఆడవాళ్లంటే చిన్నచూపా అంటూ ప్రకాష్ రాజ్ తొలుత ట్వీట్ చేయగా, ఆ తర్వాత వరుసగా అక్కినేని ఫ్యామిలీ, చిరంజీవి, ఎన్టీఆర్, మంచు విష్ణు, నాని, అల్లు అర్జున్, వెంకటేష్ ఇలా సినీ ఇండస్ట్రీ మొత్తం బయటకు వచ్చింది. అక్కినేని కుటుంబానికి అండగా నిలుస్తూ మంత్రి హోదాలో సురేఖ చేసిన వ్యాఖ్యలు అత్యంత జుగుప్సాకరంగా ఉన్నాయంటూ మండిపడ్డారు. దాంతో కొండా సురేఖ వెనక్కి తగ్గారు. తాను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నారు. సమంత అక్కినేని ఫ్యామిలీకి క్షమాపణ చెప్పారు. అయితే కేటీఆర్ను మాత్రం వదిలేది లేదంటూ సురేఖ విరుచుకుపడ్డారు. కేటీఆర్ వల్ల తాను తీవ్ర మనస్తాపానికి గురయ్యానని, క్షమాపణలు చెప్పాల్సిందేనని డిమాండ్ చేశారు. ఏది ఏమైనా అక్కినేని కుటుంబం సమంతపై సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలు రేవంత్ సర్కార్ను ఇరకాటంలో పడేశాయి. రాజకీయం కోసం ఇంత దిగజారుడు వ్యాఖ్యలు చేయాలా అంటూ సురేఖపై ఇంటా బయట తీవ్ర విమర్శలు వస్తుండటంతో అధికార పార్టీ ఆందోళన చెందుతోంది. సినీ పెద్దలకు T P C C chief Mahesh Kumar Goud phone చేసి ఈ అంశాన్ని ఇంతటితో వదిలేయాలని కోరారు. సమంత, సురేఖ ఇద్దరూ బాధిత మహిళలేనని మంత్రి సారీ చెప్పినందున ఈ వివాదాన్ని ముగించాలని మహేష్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. కానీ అక్కినేని కుటుంబం మాత్రం ఈ విషయాన్ని వదిలిపెట్టేదే లేదంటోంది. ఇటీవలే ప్రభుత్వం ఎన్ కన్వెన్షన్ను కూల్చడంతో ఆగ్రహంతో ఉన్న నాగార్జున సురేఖ చేసిన వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్నారు. దీంతో ఈ వ్యవహారం ఎటువైపు దారి తీస్తుందనేది హాట్ టాపిక్గా మారింది.